ఆరోగ్య మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నేడు మీ ముందుకు తీసుకొచ్చింది, నిన్న వాట్సాప్ గ్రూపులో ఒకరు మెసేజ్ చేశారు. వాళ్ళకు శరీరం అంతా బాగా ఓవర్ హీట్ అవుతుందంట, శరీరం అంతా మంటలు పుట్టినట్లు వేడిగా ఉన్నట్లు అనిపిస్తుందంట, మరియు గుండెలో మంట కూడా పుడుతుందంట. గుండెలో మంట పుడుతున్నా, శరీరంలో సెగలు కక్కుతున్నట్టు వేడిగా ఉన్నా, ఇప్పుడు నేను చెప్పే రెండే రెండు పదార్థాల్లో చేసుకోండి, మంచి రిజల్ట్ వస్తుంది. దీనికి కావాల్సినది, మీరు మీరు గుండెల్లో మంటతో బాధపడుతున్నారా, మీ శరీరం వేడివేడిగా సెగలు కక్కుతున్నట్లు హీట్గా అనిపిస్తుందా, అవుతే ఇది మీకోసమే. దీన్ని పుచ్చకాయ గింజలు, water melon seeds twenty grams తీసుకోండి. రాత్రి అంతా ఒక అర గ్లాస్ నీళ్ళలో నానబెట్టండి. పుచ్చకాయ గింజలు అర అర గ్లాసులో నానబెట్టి పటికి బెల్లం ఒక పది గ్రాములు ఉదయం దాంట్లో కలిపి మార్నింగ్ ఎంటీ స్టమక్ తీసుకోండి. ఇది రాత్రిపూట పుచ్చకాయ గింజలు ట్వంటీ గ్రామ్స్ నానబెట్టండి నీళ్ళల్లో, ఒక కొన్ని నీళ్ళల్లో నానబెట్టుకోండి, కప్పు నీళ్ళల్లో. మార్నింగ్ టైం దాంట్లో పటి పది గ్రాములు పటికి బెల్లం కలుపుకోండి. కలిపి మార్నింగ్ ఎంటీ స్టమక్ తాగండి. ఇలా రోజు క్రమంగా మీరు తాగుతూ ఉంటే మీ శరీరంలో ఉన్న ఓవర్ హీట్, బాడీలో సెగలు కక్కుతున్నట్లు ఫీలింగ్ ఉంటుంది, బాగా మండిపోతున్నట్లు వేడిగా, అది గుండెల్లో కూడా బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది. హార్ట్ బర్నింగ్ ప్రాబ్లం ఉన్నా ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఎన్ని రోజులు వాడాలి అంటే ఇది తగ్గే వరకు మీరు వాడండి కంటిన్యూగా. ఆయుర్వేద శాస్త్రంలో ఏదైనా కానీ ఔషధాలు తగ్గాలంటే ఒక మండలం రోజులైనా కానీ ఏదైనా కొన్ని వాడాల్సి వస్తుంది. అప్పుడు వా అప్పుడు వాడినప్పుడే ఉంటుంది. ఇది తినే పదార్థమే కదండి, మందేం కాదు, ఇది ఔషధం ఏం కాదు. పటికి బెల్లం తినేది, వాటర్ మిలన్ సీడ్స్ కూడా తినేదే. మనం డ్రై ఫ్రూట్స్లో, వీటల్లో, స్వీట్స్లో వేసుకొని తింటాం కదా, ఇది మందు కూడా ఏం కాదు. అంటే ఇది ఆహార పదార్థం కాబట్టి మీరు ఎన్ని రోజులు ఉన్నా దీనివల్ల నష్టం అంటూ ఏం లేదు. మనము వెరైటీ ఏదన్నా వాడుతుంటే మనకి ఏమన్నా సైడ్ ఎఫెక్ట్ వస్తుందని డౌట్ పడాల. తినే పదార్థాలకు ఏం డౌట్లు పడకండి, మీరు అనుమానించకండి. ఇది చిన్నదే కదా అని మళ్ళీ ఆలోచించకండి. చాలామందికి అలా అనిపిస్తుంది, అట్లెట్ట తగ్గుతుంది అబ్బా ఇంత చిన్న ఫార్ములాతో అనుకొని నెగిటివ్ థాట్ రానీయకండి. ఏదైతే ఉన్నది ఆయుర్వేద మహర్షులు సెలవిచ్చినది కొందరు అనుభవపూర్వక యోగాలే నేను ఈ ఛానల్లో చెప్తాను. దయచేసి మీరు కూడా ఆచరించి లాభం పొందండి. మీరు పొందిన తర్వాత దయచేసి ఫీడ్బ్యాక్ ఇవ్వండి. చేసిన వాళ్ళు యోగం ఎలా ఉన్నది ఫీడ్బ్యాక్ ఇస్తే మిగతా వాళ్ళకి స్ఫూర్తి కలిగించిన వాళ్ళు అవుతారు, వాళ్ళు కూడా చేసుకుంటారు నమ్మకంతో. చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ అశోక్. జై.